హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Vimal Chary Vishwakarma. ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకు నేను చేసినటువంటి కొన్ని ఐటమ్స్ చూపిస్తాను, చూడండి ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి మనకి స్టోన్స్ కమ్మలండి, రాళ్ళ కమ్మలు అంటారు కదా, వచ్చేసి మనకి రాళ్ళ కమ్మలు. మనకి అవుట్లైన్ మొత్తము వైట్ స్టోన్స్ వచ్చాయి. ఈ మధ్యలో మధ్యలో రౌండ్ పింక్ స్టోన్స్ వచ్చాయి. మళ్ళీ మధ్యలో మనకి వైట్ స్టోన్స్ వచ్చాయి. మధ్యలో ఒక స్టోన్ గ్రీన్ స్టోన్ వచ్చింది. ఓకేనా? ఈ రాళ్ళ కమ్మలు చాలామంది ఇష్టపడుతుంటారు. ఇవన్నీ పాత మోడల్ అయినప్పటికీ కూడా మళ్ళీ చాలామంది అడుగుతున్నారు. మళ్ళీ స్టోన్స్ ఎంతైనా స్టోన్స్ స్టోన్తో చేసినటువంటి వర్క్కి మన ప్లేన్ కమ్మలకి చాలా తేడా ఉంటుందండి. ఈ రాళ్ళ కమ్మలుకి వచ్చే లుక్ చాలా వేరే ఉంటుందండి. కొంతమంది కావాలనుకుంటే దీని కింద మనకి ఇట్లా ముత్యాలు ముత్యాలతో అల్లుతాం కదా, అవి కూడా కొంతమంది చేయించుకుంటారు. ఇంకా గ్రాండ్గా కనిపిస్తుందండి. కింద ఇక్కడ హాఫ్ రౌండ్ ముత్యాలు వస్తుంటాయి కదా మనకి ఇట్లా, చాలామంది ముత్యాలు కానీ వేసుకుంటారు. దీని వెయిట్ వచ్చేసి మనకి చూపిస్తాను. Four point two sixty milli, అంటే నాలుగు గ్రాముల రెండు వందల అరవై మిల్లీలు. ఇది రాళ్ళతో కలుపుకొని మనకి రాళ్ళు మైనస్ చేసిన తర్వాత దీని gold వెయిట్ వస్తుందన్నమాట. సో సో దీనికి వాళ్ళు ఏం చేస్తారంటే సీలలు, వెండి సీలలు పెట్టుకుంటామని చెప్పారు. gold సీలలు అయితే ఇంకో గ్రాము, అంటే ఐదు గ్రాములలో మనకి సీలలతోనే అవుతాయి. సీలలు వద్దు కాబట్టి మనకి నాలుగు గ్రాములు అయిపోయాయి అనమాట. ఓకేనా? ఇవి వచ్చేసి చిన్న మాటీలు అండి, సైడ్ మాటీలు మధ్య చాలామంది అడుగుతున్నారు కదా. ఇవి వచ్చేసి సైడ్ మాటీలు, చిన్న మాటీలు ఇవి. సైడ్ టాప్స్కి ప్లస్ ఈ పెద్ద కమ్మకి మధ్యలో వచ్చేది ఇది చిన్న సైడ్ టాప్స్ అనమాట. ఇవి కూడా మనకి గ్రాములో అయిపోతాయి. తర్వాత వచ్చేసి ఇది ఒకటి చైన్ అండి, ఇది లైట్ వెయిట్ చైన్. ఇది ఇది చూడడానికి గ్రాండ్గా కనిపిస్తుంది. ఇది చాలామంది కాలేజ్ స్టూడెంట్స్, జాబ్ చేసే వాళ్ళు చాలామంది అడుగుతుంటారు. ఇది ఈ చైన్ కూడా చాలా బాగుంటుందండి. ఇది దీని వెయిట్ వచ్చేసి మనకి సిక్స్ పాయింట్ టూ అంటే ఆరు గ్రాముల రెండు వందల మిల్లీలు, కేవలం ఆరు గ్రాముల రెండు వందల మిల్లీలు మాత్రమే. ఇందులో మనకి ఇంకొంచెం థిక్నెస్ కావాలనుకుంటే ఎనిమిది గ్రాములు తులము, అది మనం పెట్టే స్తోమత బట్టి ఉంటుందండి. ఇది వచ్చేసి మనకి ఆరు గ్రాముల రెండు వందల మిల్లీలు. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వర్క్ ఎలా ఉందో చెప్పాలనుకుంటే కింద కామెంట్లో పెట్టండి. నా మొబైల్ నెంబర్ అడిగిన వాళ్ళకు మాత్రమే ఇస్తున్నాను. చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్, అందరికీ నమస్తే.